గొట్టెముక్కుల గ్రామ అంబేద్కర్ విగ్రహావిష్కరణ సభకు సభాధ్యక్షత వహిస్తున్న దానయ్య సార్ గారికి మరియు ప్రజాకవి మిత్రులు జయరాజ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దింటి నవీన్ గారికి, మహిపాల్ గారికి, వడ్ల నందు గారికి, రాజేందర్ గౌడ్ గారికి, ఆనంద్ MRPS జిల్లా అధ్యక్షులు గారికి, సాకలి గోపాల్ గారికి, పట్లె వెంకటేష్ గారికి, రాజశేఖర్ రెడ్డి గారికి, రవీందర్ మహారాజ్ గారికి, అమరేందర్ రెడ్డి గారికి, అంబేద్కరిస్టుగా అంబేద్కర్ వాదిగా తయారవుతున్న సదానంద్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి అయినా చంద్రశేఖర్ రావు అయినా ఎవరైనా దిగ్గున లేచి నిలబడాలంటే స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి ముందు నిలబడాల్సిందే. ఎందుకంటే రేవంత్ రెడ్డి అని పేరు వినగానే అందరు లేచి నిలబడితే స్పీకర్ గడ్డం ప్రసాద్ రాగానే రేవంత్ రెడ్డి లేచి నిలబడతాడు. అలాంటి గడ్డం ప్రసాద్ గారికి వారు వస్తారేమో అనుకున్న మిత్రులు రాలేకపోయారు. ఇంకా వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఈ గ్రామ ప్రజలు, ఈ కార్యక్రమాన్ని వినాలి చూడాలని చుట్టుపక్కల అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి సమాజ మార్పు కోసం బలంగా కాంక్షించే ఒక సైన్యం కనపడతా ఉంది ఈ ఊర్లో. మీ అందరికీ పార్టీలని దాటి, సంఘాలని దాటి, కులాలని దాటి అంబేద్కర్ విగ్రహావిష్కరణ సభలో పాల్గొనాలని ఉత్సాహంగా వచ్చిన మీ అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఇక్కడ అంబేద్కర్ గురించి అర్థం చేసుకోవడం ఎట్లా అనేది, అంబేద్కర్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి, అందరికీ అంబేద్కర్ ఎట్లా అర్థం కావాలి, అంబేద్కర్ కొద్ది మందికి పరిమితం కాకుండా అంబేద్కర్ని అందరి గుండెల్లో గుడి కట్టడం ఎట్లా, అంబేద్కర్ని అర్థం చేసుకోవడానికి మనం అందరం ప్రయత్నించాలి. సంత్ కబీర్ దాస్ కాలంలో వర్ణ వ్యవస్థని, కుల వ్యవస్థని సృష్టించింది దేవుడే అని, కులాలని సృష్టించింది, వర్ణ వ్యవస్థని సృష్టించింది కూడా దేవుడు, మతం అని చెప్పుకుంటున్న రోజుల్లో ఒకవేళ కులాన్నే సృష్టిస్తే, మతాన్ని, వర్ణాన్ని, మానవ భేదాలనే సృష్టిస్తే దేవుడు, ఆ దేవుడు నాకు లేడు, మానవత్వం ఉన్నవాడే నా దేవుడు, మనిషే నా దేవుడు, సమానత్వ భావనే నా దైవం అని దేవుణ్ణి వ్యతిరేకించడానికే నా ధైర్యం చేసి ప్రజల్లో ఉన్నటువంటి కుల మత భేదాలని దాటి సమానత్వం కోసం గ్రామ గ్రామం తిరిగి ప్రతి మనిషి గుండెల్లో సమానత్వ భావాన్ని బోధించిన కబీర్ దాస్ యొక్క బోధనలను విని, కబీర్ దాస్ యొక్క జ్ఞానాన్ని విని, కబీర్ దాస్ యొక్క తత్వజ్ఞానాన్ని విని పెరిగి పెద్దవాడై ప్రపంచంలోనే అత్యంత బలమైన రాజ్యాన్ని నిర్మించి అసమానత్వం మీద కత్తిని జులిపించిన వాడే శివాజీ మహారాజ్. ఆ కత్తి, శివాజీ మహారాజ్ కత్తిని చూస్తే ఆ కత్తి ఎవరి మీద దూస్తున్నారని ఎవరనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ ఆ కత్తి దూసేది మాత్రం కుల వ్యవస్థ మీద, ఆధిపత్య వర్గాల మీద, వర్ణ వ్యవస్థ మీద, వర్గ వ్యవస్థ మీద, ఆధిపత్య సమాజం మీద కబీరు తత్వజ్ఞానంతో పెరిగి పెద్దవాడై కుల వ్యవస్థ మీద ఢీకొని పోరాడి ఒక రాజ్యాన్ని నిర్మాణం చేసి శివాజీ రాజ్యాన్ని ప్రపంచం ముందు నిలబెట్టి అంత సగర్వంగా నిలబెట్టిన శివాజీ రాజ్యానికి రాజ్యాంగం ఏంటో తెలుసా? కబీర్ దాస్ యొక్క సమానత్వ భావనే శివాజీ రాజ్యానికి రాజ్యాంగమై కూర్చుంది. అందుకే శివాజీ రాజ్యంలో నెత్తుర్ని, చెమటని, స్వేదాన్ని చిందించి భూమిని దున్నే శూద్ర కార్మికులకి భూమిని పంచి సమాజంలో శూద్రుణ్ణి సగర్వంగా నిలబెట్టి, శూద్రుడు కూడా మానవుడే, శూద్రుడు కూడా మనిషే, సాకలివాడు, మంగలివాడు, నాయి బ్రాహ్మణుడు, యాదవులు, విశ్వబ్రాహ్మణులు, సమస్త అణగారిన పీడిత కులాలు, ముదిరాజులు, గౌళ్ళోళ్ళు, గొల్లోళ్ళు, సమస్త శూద్ర కులాలు ఈ భూమిని దున్ని స్వేదాన్ని చిందించి దేశానికి పంటలు పండించి శ్రమ చేసే శూద్రులు, అశిశూద్రులు వాళ్ళకి రాజ్యంలో సమాన స్థానాన్ని, సమాన గౌరవాన్ని కల్పించి వాళ్ళని కన్నబిడ్డల్లాగా ప్రేమించింది శివాజీ రాజ్యం. ఈరోజు రాజ్యాంగంలో ఉన్న భావనలని ఆ రోజు శివాజీ రాజ్యంలోనే కనిపించిన స్థాయిలో గొప్పగా పరిపాలించాడు శివాజీ రాజ్యం. ఆ శివాజీ రాజ్యానికి కాన్స్టిట్యూషన్ కబీర్ దాస్ ఫిలాసఫీ. కబీర్ దాస్ యొక్క కంజర పట్టుకొని డోలు కొట్టడం కాదు కబీర్ దాస్ చెప్పింది. కుల వ్యవస్థనే సృష్టిస్తే ఆ దేవుడే లేడని దేవుణ్ణి వ్యతిరేకించిన వాడు కబీర్ దాస్. ఎక్కడికో దేవుడి దగ్గరికి పోబాకు, నీలోనే దేవుడున్నాడు, ప్రజల్ని సమానత్వంగా ప్రేమించిన వాడే దేవుడని సగర్వంగా ప్రకటించిన కబీర్ దాస్ బోధనలలో పెరిగి పెద్దవాడైన శివాజీ యొక్క ఆలోచన స్రవంతిని, శివాజీ యొక్క ఆ కబీర్ దాస్తో పెరిగిన శివాజీ యొక్క రాజ్యం యొక్క గొప్పతనాన్ని నూరి పోస్తే ఆ శివాజీ రాజ్యం యొక్క గొప్ప ఆలోచనని విని పెరిగి పెద్దవాడైన వాడే మహాత్మా జ్యోతిరావు ఫూలే. ఆ జ్యోతిరావు ఫూలే శివాజీ యొక్క రాజ్యం యొక్క ఆలోచనలలో పెరిగి పెద్దవాడై, ఆ జ్యోతిరావు ఫూలే భారతదేశంలో మొదటి స్వాతంత్ర పోరాట సంగ్రామం సమయంలో ఈ స్వాతంత్రం వచ్చే రాజ్యంలో, ఈ దేశంలో స్వాతంత్రం వస్తే ఆ స్వాతంత్రంలో నా శూద్రులకి అతిశూద్రులకి వాటా ఎంత అని యుద్ధాన్ని ప్రారంభించిన వాడు జ్యోతిరావు ఫూలే. ఆయనకంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందంటే శివాజీ రాజ్యం నుంచి వచ్చింది.
సత్యశోధక సమాజ్ అని ఒక సత్యాన్ని బోధించే సమాజాన్ని స్థాపించి ఆ సత్యశోధక సమాజ్ అనే పాఠశాలలో చదువుకుని పాఠాన్ని నేర్చుకున్న వాడే సాహు మహారాజ్. ఆ సాహు మహారాజే డాక్టర్ అంబేద్కర్ చదివించాడు. చూసిండ్రా? కబీర్ దాసు జ్ఞానాన్ని, కబీర్ దాసు గానాన్ని నెత్తిన పట్టించుకొని రాజ్యాన్ని పరిపాలించిన వాడు శివాజీ అయితే, ఆ శివాజీ రాజ్యమును ఎట్లా పరిపాలించాలి, ప్రజల్ని ఏ విధంగా ప్రేమించాలని రాజ్య విలువల్ని నేర్చుకున్నవాడు కబీర్ దాస్ దగ్గర రాజ్య విలువల్ని నేర్చుకొని రాజ్యాన్ని పరిపాలించిన వాడు శివాజీ అయితే, ఆ శివాజీ రాజ్యం గురించి తెలుసుకున్న జ్యోతిరావు పూలే సత్యశోధక సమాజాన్ని పెట్టి దేశంలో ఉన్న వర్ణ వ్యవస్థని, కుల వ్యవస్థని ఢీకొని శూద్రులకి అతిశూద్రుల కోసం యుద్ధాన్ని ప్రారంభించిన ఆధునిక సాంఘిక రాజకీయ సంస్కర్త అయిన జ్యోతిరావు పూలే మొదటి స్వాతంత్ర పోరాటంలో ఈ దేశానికి స్వాతంత్రం వస్తే ఆ స్వాతంత్ర రాజ్యంలో నా శూద్ర అతిశూద్రులకి రాజ్యంలో వాటా ఎంత అని సింహనాదం చేసిండు జ్యోతిరావు పూలే. ఆ జ్యోతిరావు పూలే తన సత్యశోధక సమాజంలో సాహు మహారాజ్ అనే వ్యక్తికి పాఠం నేర్పితే సాహు మహారాజు కూడా ఒక రాజ్యానికి రాజయ్యాడు. శివాజీ సమాధి ముక్కలైపోయి కనుమరుగైపోయి శివాజీ సమాధి ఎక్కడుందో తెలియని పరిస్థితుల్లో, శివాజీకి గోరి ఎక్కడుందో తెలియని పరిస్థితుల్లో, శివాజీ సమాధి ఎక్కడుందో గల్లంతైన పరిస్థితుల్లో ఆ సమాధుల మధ్య సంవత్సరాల తరబడి తిరిగి పరిశోధన చేసి శివాజీ సమాధిని వెతికి వెతికి పట్టుకొని ఆ శివాజీ సమాధిని అత్యంత వైభవోపేతంగా సమాధిని కట్టి ఇదే ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క సమాధి అని ఆ సమాధిని కట్టి ప్రపంచానికి చూపించింది జ్యోతిరావు ఫూలే ముదిరాజ్. అంటే శివాజీ సమాధి కట్టి ఆ సమాధిని ప్రపంచానికి చూపించింది జ్యోతిరావు ఫూలే. చూసిండ్రా ఎన్ని పనులు చేసిండో. ఆ జ్యోతిరావు ఫూలే భార్యను చదివించి, ఆ జ్యోతిరావు ఫూలే సాహు మహారాజుకి పాఠాలు నేర్పితే సాహు మహారాజు ఒక రాజ్యానికి రాజై ఆ సాహు మహారాజు అంబేద్కర్ని చదివించాడు. ఆ అంబేద్కర్ ఈరోజు మన గ్రామానికి వచ్చారు.
ఇక్కడ నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, కబీర్ దాస్కి జ్ఞానాన్ని ఎవరిచ్చారు అంటే సంత్ రవిదాస్ ఇచ్చాడు. కుల వ్యవస్థ మీద తన జ్ఞాన గాన ఖడ్గాన్ని కుల వ్యవస్థని నరకడానికి తన జ్ఞానంతో బయలుదేరిన సంత్ రవిదాసు జ్ఞానమే సంత్ కబీర్ దాస్కి ఆ జ్ఞానం వచ్చింది. సంత్ కబీర్ దాస్ జ్ఞానం ద్వారా శివాజీ రాజ్యం వచ్చింది. శివాజీ రాజ్యం నుంచే సాహు మహారాజు బయటికి వెళ్ళి సాహు మహారాజు ఒక రాజు అయిండు. ఆ సాహు మహారాజే అంబేద్కర్ని చదివిస్తే అంబేద్కర్ రాజ్యాన్ని పరిపాలించడం ఎట్లా అని, ప్రధానమంత్రి ఎట్లా పరిపాలించాలి అని ప్రధానమంత్రికి పాఠం చెప్తున్నాడు అంబేద్కర్ రోజు. ఆ అంబేద్కర్ యొక్క ఆలోచన ఇక్కడ నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఒక ధర్మం అంటే ఏమిటి అని. మనం అన్నం తిని కాయ కష్టం చేసుకొని అన్నం తిని కడుపు నిండా అన్నం తిని కంటి నిండా నిద్రపోయి మళ్ళీ పొద్దున్నే లేచి ఆకలి కోసం మళ్ళీ అన్నానికి కోసం కూలినాలికి పనికి పోయి మళ్ళీ అన్నం తిని వచ్చి మళ్ళీ పడుకుంటే ధర్మం ఎవరు చెప్పాలి మనకని అడుగుతాం. అదిగో ఆ ధర్మం సంత్ రవిదాస్ ద్వారా కబీర్కి ఆ ధర్మం తెలవబట్టి, కబీర్ ధర్మం శివాజీకి తెలవబట్టి, శివాజీ ధర్మం జ్యోతిరావు ఫూలేకి తెలవబట్టి, జ్యోతిరావు ఫూలే ధర్మం అంబేద్కర్కి తెలవబట్టి, సాహు మహారాజుకి తెలవబట్టి ఆ అంబేద్కర్ ధర్మానికి ఇక్కడి దాకా వచ్చింది కదా. మరి ఆ ధర్మంలో మనం పాల్గొనకపోతే, ఆ ధర్మాన్ని మనం అనుసరించకపోతే, అందుకోసమే మన శూద్రుల ధర్మం ఏంటి, మన అట్టడుగు కులాల ధర్మం ఏంటి, మన ప్రయాణం ఎక్కడికి, మన గమ్యం ఎక్కడికి, మన తీరం ఎక్కడికి, మన భవిష్యత్ ఏంటి, మన దీపస్తంభం ఏంటి, మన మార్గం ఎక్కడికి, మనం ఎటు మార్గం, మన మార్గం మన శూద్రుల విముక్తి కోసం వాళ్ళ సమయంలో వాళ్ళు యుద్ధం చేసి మన కోసం ఈ భూమి మీద హక్కులు కల్పించారు. శివాజీ రాజ్యంలో ఒక చాకలికి, ఒక మంగలికి, ఒక యాదవుడికి, ఒక ముదిరాజుకి, ఒక గౌళానికి, ఒక నాయి బ్రాహ్మణుడికి, ఒక విశ్వ బ్రాహ్మణుడికి, విశ్వకర్మకి ఈ భూమి మీద స్థానం ఉంది. ఈ రాజ్యంలో, సంపదలో, జ్ఞానంలో, చదువులో ఈ శూద్రులందరికీ స్థానం ఉందని మొదటిసారిగా అశోక చక్రవర్తి తర్వాత మళ్ళీ రాజ్యంలో స్థానం ఇచ్చింది శివాజీ అని ఎందుకు మనకి ఈ పాఠం బోధించట్లే?
ఎవరు ఎందుకు చెప్పట్లే? శివాజీ అంటే ఒకే ముఖాన్ని ఎందుకు చూపిస్తున్నారు? శూద్రులకి కన్న తల్లి, శూద్రులకి దేవుడు, పేదవాడికి దేవుడు శివాజీ మహారాజ్. అలాంటి శివాజీ మహారాజ్ లేకపోతే అంబేద్కర్ లేడు, అంబేద్కర్ లేకపోతే రాజ్యాంగం లేదు, శివాజీ లేకపోతే సాహు మహారాజ్ లేడు, శివాజీ లేకపోతే జ్యోతిరావు ఫూలే లేడు, సావిత్రిబాయి ఫూలే లేదు, సంత్ రవిదాస్ లేకపోతే కబీర్ దాస్ లేడు, కబీర్ దాస్ లేకపోతే శివాజీ లేడు. అంటే ఒకరి గురువు యొక్క ఆలోచన మరొకరు స్వీకరిస్తున్నారు, మరొకరి ఆలోచన మరొకరు స్వీకరిస్తున్నారు, ఒకరి ఆలోచన తర్వాత మరొకరు, మరొకరి ఆలోచన తర్వాత మరొకరు, ఈ పరంపర కొనసాగుతూ కొనసాగుతూ అంబేద్కర్ భారత రాజ్యాంగ పుస్తకంలో వాక్యమై కూర్చున్నది శివాజీ యొక్క ఆలోచన. మరి ఆ రాజ్యాంగంలో ఉన్న వాక్యం ద్వారా నీ ఊర్లో పాఠశాలకు పోయి చదువుకుంటున్నారు. రాజ్యాంగంలో ఉన్న వాక్యం ద్వారా ఎవరి వల్ల చదువుకుంటున్నాం మనం అందరం? ఎవరి వల్ల ఉద్యోగాలు వచ్చినాయి? గడ్డం ప్రసాద్ స్పీకర్ స్థానంలో కూర్చోవడానికి వస్తే రేవంత్ రెడ్డి లేచి నిలబడతాడు. అంబేద్కర్ దయ వల్ల కాదా? అంబేద్కర్ తన రక్త మాంసాలు ధారపోసి, అంబేద్కర్ తన రక్తాన్ని కరిగించి తన శరీరానికి నిప్పు పెట్టుకొని కాలిపోతే గడ్డం ప్రసాద్ స్పీకర్ అయి కూర్చున్నాడు. ఈరోజు మనందరం అంబేద్కర్ రక్తంతో చదువుకున్నాం. మనం అంబేద్కర్ కాలి బూడిదైపోతే మనం ఆ వెలుగులో బతుకుతున్నాం ఈరోజు. మరి అలాంటి ఆలోచన, ఒకరి ఆలోచన ఒకరు స్వీకరించినారు, ఒకరి ఆలోచన ఒకరు స్వీకరించారు. ఆ అంబేద్కర్ యుద్ధం నుంచి ఆ వాక్యాన్ని పట్టుకొని బయలుదేరిన వాడే కాన్షీరామ్. ఆ కాన్షీరామ్ యొక్క వాక్యంతో ఈరోజు తెలంగాణలో ఒక మహోద్యమం జరుగుతున్నది. ఒకరి ఆలోచనని మరొకరు స్వీకరిస్తున్నారే. ఏ ఇద్దరి మధ్య ఆలోచన కట్ అయిపోయినా, డిస్కనెక్ట్ అయిపోయినా, రెండు ఆలోచనల మధ్య, రెండు బండల మధ్య సందులాగా అయిపోతుంది, ఇక దారి ఉండదు. కాబట్టి మనం ఈ ధర్మాన్ని మనం స్వీకరించాలి, ఈ వాక్యాన్ని మనం స్వీకరించాలి. కాబట్టి శూద్రుల యొక్క స్థానం ఏంటి ఈ రాజ్యంలోని శివాజీ యుద్ధం మొదలుపెట్టాడు. అట్టడుగు వర్గాల యొక్క స్థానం ఏంటి ఈ రాజ్యంలోని కబీర్ దాస్ యొక్క ప్రశ్న ఏంటి?
అట్టడుగు కులాలకి ఈ భూమి మీద స్థానం ఏంటి, గౌరవం ఏంటి? దేవుడు ముందు ఒక కులానికి గౌరవం ఉంటే దేవుడు ముందు మరొక కులానికి గౌరవం ఎందుకు లేదు? గుడిలోకి పురోహితుడు అగ్రవర్ణానికి గుడిలోకి స్థానం ఉంటే శూద్రుడికి గుడిలో స్థానం లేనప్పుడు అతను దేవుడు ఎట్లయితాడని ప్రశ్నించి అలాంటి ప్రశ్నల విప్లవంలో నుంచి శివాజీని తయారు చేసిన వాక్య దమ్మే కబీర్ దాస్ వాక్యం కదా. అంటే కబీర్ ప్రశ్నించినా, సంత్ రవిదాస్ ప్రశ్నించినా, డాక్టర్ అంబేద్కర్ ప్రశ్నించినా, శివాజీ ప్రశ్నించినా, జ్యోతిరావు పూలే ప్రశ్నించినా ఆ ప్రశ్నలో ఉన్న సారం ఏంటో తెలుసా? ఈ దేశంలో ఉన్న మాదిగ, మాల, చాకలి, మంగలి, శూద్రులు, అట్టడుగు వర్గాలకి ఈ భూమిలో మా వాటా ఎంత, ఈ రాజ్యంలో మా వాటా ఎంత, ఈ జ్ఞానంలో మన వాటా ఎంత, మాకు ఈ సమాజంలో గౌరవం ఎంత అని ఈ మహనీయుల యొక్క పోరాటం జరగబట్టే ఈ రోజు మనం కుర్చీలో కూర్చొని గౌరవాన్ని పొందగలుగుతున్నాం కదా. మరి ఈ యుద్ధాన్ని మనం కొనసాగించొద్దా అని అడుగుతున్నా. ఈ యుద్ధాన్ని మనం కొనసాగించొద్దా అని అడుగుతున్నా. ఎవరు బుద్ధిని ప్రసాదించారు? ఇలా ఒక్కొక్క పార్టీ బీసీల గురించి మాట్లాడుతుంది. ఎవరి వల్ల ఈ బుద్ధి జ్ఞానం వచ్చింది పార్టీలకి? ఈ మహనీయుల వల్ల బుద్ధి జ్ఞానం వచ్చింది. అవును, తప్పులు చేస్తూనే ఉంటారు మనుషులు. మీ తప్పులు సరిదిద్దుకోవడానికి, మీకు ఒక ఆత్మని ప్రసాదించడానికి, మీ హృదయం పరివర్తన చెందడానికి ఇక్కడ ఉన్న వందల మంది యువకులకి, అయ్యా ఈ పార్టీలు ఈ రాజ్యాన్ని, ఈ దేశాన్ని, ఈ తెలంగాణని పరిపాలిస్తున్న ఈ అగ్రవర్ణ అగ్రవర్గ ఈ రాజ్యంలో మన వాటా ఎంత, మన బిడ్డల వాటా ఎంత, మన తల్లుల వాటా ఎంత? వేల సంవత్సరాలుగా బట్టలు ఉతికే చాకలి తల్లి, వేల సంవత్సరాలుగా మంగలి పనిచేసే నాయి బ్రాహ్మణుడు, వేల సంవత్సరాలుగా చెప్పులు కుట్టే మాదిగా, వేల సంవత్సరాలుగా ఊరు బయట ఉన్న ఒక మాల, ఊరు బయట ఉండే శ్రామికుడు, ఊర్లో ఉన్న గౌన్లైన, ఊర్లో ఉన్న గొల్లాయన, ఇంతమంది గౌడ, గొల్ల, ముదిరాజు యొక్క వాళ్ళ కులాల వాటా ఎంత అని నువ్వు ప్రశ్నించట్లేదంటే నీ కడుపున పుట్టిన బిడ్డల్ని నువ్వు చంపుకోవడంతో సమానమని చెప్తున్నా. ఇక్కడ నీ తండ్రి రక్తం చిందించబట్టే ఈ ఊరు తయారైంది, ఈ రెడ్ల సామ్రాజ్యం ఇది. సదానంద రెడ్డి గారు, మీరు మా మనిషి, మీరు మాతో ఉండాలి. ఎందుకు ఈ పెద్ద రెడ్లను చూసి చిన్న రెడ్లు ఇమిటేట్ చేస్తుంటారు. ఆ పెద్ద రెడ్లు ఏమన్నా తగలబడినాయి, నువ్వు వచ్చి మా పేదోళ్ళతో కలవు. అట్లా మనం కలిసి పోరాడదాం ఈ సమాజంలో. అదే పరివర్తన. అది నేనన్న మాట కాదు, రెడ్డి కులంలో పుట్టిన యోగి వేమారెడ్డి గారు చెప్పిన మాట, సమానంగా బతుకుదామని. ఇప్పుడు ఈ ఆధునిక వేమన జయరాజు గారు చెప్పే మాట కూడా అదే.
అందుకని అంతో ఇంతో హృదయం ఉండి మానవత్వం ఉన్న, ప్రజల పట్ల కన్నీరు ఆర్తి ఉన్న చిన్న చిన్న రెడ్లు ఈ 90% పేదలతో కలవండి, పెద్ద రెడ్ల మీద యుద్ధానికి పోదామని చెప్తున్నా నేను. ఇక తెలంగాణలో రెడ్డి సామ్రాజ్యంలో భూకంపం పుట్టడమే అంబేద్కర్కి ఇచ్చే అసలైన నివాళి అని ప్రకటిస్తున్నాను ఈ వేదిక మీద నుంచి. ఎంతకాలం మీ రాజ్యం, ఈ వెలమారెడ్డి రాజ్యం ఎంతకాలం అని ప్రశ్నిస్తున్నా. భూమి మొత్తం మీ సొంతమా? రాజ్యం మొత్తం మీ సొంతమా? ఎమ్మెల్యేలు, ఎంపీలు, సమస్త రాజ్యం మీ సంపదని మీ గుప్పిట్లో పెట్టుకుంటే కూలీ నాలి చేసి వేల సంవత్సరాలుగా కష్టం పనిచేసేటువంటి ఒక శ్రామికుడికి రాజ్యంలో వాటా అడగొద్దా మేము? ఈ సంపదలో వాటా అడగొద్దా మేము? మేము ఎట్లా బతకాలి అని అడుగుతున్నా నేను. ఈ దేశాన్ని, ఈ భారతదేశంలో ఎవరైనా తప్పు చేస్తే, ప్రధానమంత్రి మోడీ తప్పు చేసినా, రాహుల్ గాంధీ తప్పు చేసినా, ఇంకొక నాయకుడు తప్పు చేసినా, కేసీఆర్ తప్పు చేసినా, రేవంత్ రెడ్డి తప్పు చేసినా కాలర్ బట్టి గుంజుకొని ఈడ్చుకొచ్చి కోర్టు పనిలో కూర్చోబెట్టేది భారత రాజ్యాంగం కదా. మరి ఆ ప్రధాన న్యాయమూర్తులు ఈ దేశంలో ఉండే కోర్టులలో ఉండే న్యాయమూర్తులలో చాకలి వ్యక్తి ప్రధాన న్యాయమూర్తులు ఉన్నారా? ఒక మంగళైన న్యాయమూర్తిగా ఉన్నాడా? ఒక చాకలైన న్యాయమూర్తిగా ఉన్నాడా? ఒక మాదిగైన న్యాయమూర్తిగా ఉన్నాడా? ఈ దేశంలో ఉన్న జ్యుడిషియరీ సిస్టమ్ మొత్తం జ్యుడిషియరీ సిస్టమ్ ఒక కులం చేతిలో ఉంటుందా? మీరు రోడ్లో ఊళ్ళో ఎక్కడన్నా గొల్లాయన, సాకలైన, మంగళైన పిలిచి పంచాయతీ చెప్పానండి, న్యాయం ఎటుందో అటు చెప్తాడే. అది మా హృదయమే. అలాంటి మాలాంటి అట్టడుగు కులాలు ఈ దేశానికి న్యాయం చెప్పడానికి న్యాయమూర్తులలో మా కులం వాళ్ళు ఎందుకు లేరు అని ప్రశ్నిస్తుంది అంబేద్కర్ సిద్ధాంతం. ప్రధాన న్యాయమూర్తులలో అట్టడుగు కులాలు లేరు. ఈ దేశంలో 570, 600 జిల్లాలు ఉన్నాయి. 600 జిల్లాలకి ఈ దేశ పరిపాలనకి దాదాపుగా 10,000 ఐఏఎస్ కలెక్టర్లు ఉన్నారు. కలెక్టర్ స్థాయి హోదాలో 10,000 మంది ఐఏఎస్లు, ఒక 20,000 మంది ఐపీఎస్లు ఉంటే ఐపీఎస్లలో ఐఏఎస్లలో సాకలోళ్ళు మంగళోళ్ళు ఎంతమంది? ఐఏఎస్లు ఐపీఎస్లలో గౌళ్ళోళ్ళు, గొల్లోళ్ళు, ముదిరాజులు, విశ్వ బ్రాహ్మణులు, వడ్డెరోళ్ళు ఎంతమంది? ఒక్క లెక్క ఉన్నదా మీ దగ్గర? అంటే ఐఏఎస్లు ఐపీఎస్లు మాలమాదిగోళ్ళు కావద్దు, బీసీలు కావద్దు, న్యాయమూర్తులలో అణగారిన కులాలు ఉండొద్దు. మరి ఎవరు ఉండాలి? ఐఏఎస్లు ఐపీఎస్లు న్యాయమూర్తులు, రాజ్యాన్ని ఏలే రాజులు ఒక కులం రెండు కులాల చేతిలో ఉంటే, అందుకనే మీకు బుద్ధి నేర్పడానికి కబీర్ దాస్ భూకంపం సృష్టించి వచ్చిండు బయటికి.
ఇవాళ మళ్ళా ఆ ప్రశ్నకి కొనసాగింపు కావాలి కదా. బోధిని నిద్రపోతే కుదరదు కదా. చికెన్ బువ్వ, బగార బువ్వ, ఏటకూరలు తినడంతో బతుకంతా పోతుంది కదా. మరి ఈ వాక్యాన్ని కొనసాగించేది ఎవరు అంటున్నా? కబీర్ లేకపోతే అంబేద్కర్ లేడే. మరి అంబేద్కర్ వాక్యాన్ని పట్టుకొని నువ్వు యుద్ధం చేస్తే ఈ రాజ్యంలో నీ వాటా నీకు వస్తుంది, నువ్వు మాట్లాడకపోతే నీ వాటా నీకు రాదు. కాబట్టి ఈ యుద్ధాన్ని కొనసాగించాలి. ఇది ఏమి యుద్ధం? ఇది ఏమి యుద్ధం అంటే ఇది పార్టీలు కాదు, సమానత్వం కోసం యుద్ధం. ఒక్కడి దగ్గరే భూమి మొత్తం ఉండకూడదు, ఒక్కడి దగ్గరే రాజ్యం ఉండకూడదు, ఒక్కడి దగ్గరే సంపద ఉండకూడదు, ఒక్కడి దగ్గరే చదువు విజ్ఞానం ఉండకూడదు, ఒక్కడి కులంలోనే ఒకే కులం చేతిలో న్యాయమూర్తులు ఉండకూడదు. న్యాయం చెప్పే దాంట్లో ఒకే కులం ఉంటుందా ఎక్కడన్నా? అదే అన్యాయం. న్యాయం చెప్పడానికి ఒకే కులమట, ముఖ్యమంత్రులు కావడానికి ఒకే కులమట, ప్రధానమంత్రులు కావడానికి ఒకే కులమట, భూమి మొత్తం ఉండడానికి ఒకటి చేతిలో ఒకే కులమట. ఇది తప్పు కదా అని ప్రశ్నిస్తుంది శివాజీ కత్తి, ప్రశ్నిస్తుంది ఇది తప్పు అని. మరి ఎవరు పోరాటం చేయాలి? ఎట్లా పోరాటం చేయాలి? సమాజంలో అనేక ప్రశ్నల వల్ల అనేక పార్టీల నాయకత్వం మారుతుంది, నాయకత్వం మారుతుంది. సిపిఎం పార్టీకి ఒక మాదిగైనా 70 ఏళ్ల తర్వాత ఆ పార్టీకి రాష్ట్ర కార్యదర్శి అయిండు ఆ జాన్ వెస్లీని మనం అందరం అభినందించాలి. అంత పెద్ద స్థాయికి పోయింది. అట్లా ఒక్కొక్క పార్టీలో మార్పులు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి ఈ మార్పులు? ఇవాళ ఎమ్మెల్సీలు అసెంబ్లీలో చట్టాలను తయారు చేయడానికి శాసన మండలిని ఒకటి పెట్టిర్రయ్యా. చట్టాలు తయారు చేయాలి. ఆ చట్టమే నీ బతుకును మార్చేది, నీ తలరాత మార్చేది ఎవరు అంటే ఆ శాసనసభలో అధ్యక్ష అని బెంచ్లు కొడతారు కదా, ఆడ కూర్చుంటే నువ్వు ఎట్లా బతకాలో ఆడ కూర్చొని చట్టం రాయొచ్చు. అదే మన తలరాత. విధాన సభ అంటే విధిరాత రాసేవాడని అర్థం. ఆ చట్టసభల్లో మరి 4 ఎమ్మెల్సీలు ఖాళీ అయినాయి అంటే రెడ్లు కిలోమీటర్ క్యూ కట్టాల, నాకు కావాలంటే నాకు కావాలి. కానీ బయట సమాజం నుంచి శివాజీ కత్తి లాంటి ప్రశ్నలు వస్తున్నాయి కదా. శివాజీ ఖడ్గం, రాజ్యాంగ ఖడ్గం, జ్యోతిరావు పూలే ఖడ్గం, సామాజిక న్యాయ ఖడ్గం, సమానత్వ ఖడ్గం, ఒక భూకంపం, ఒక సామాజిక విప్లవ భూకంపం వస్తుందని భయపడి కాంగ్రెస్ పార్టీ, టిఆర్ఎస్ పార్టీ మొత్తం మన సోదరులకే ఇచ్చింది ఎమ్మెల్సీలుగా. చూసిర్రా ప్రశ్న?
ఈ ఉద్యమం చేయబట్టి గడ్డం ప్రసాద్ స్థానంలో ఓ రెడ్డి కూర్చోవాలి వాస్తవానికి, కానీ ఒక దళితుని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఎందుకు? శివాజీ కత్తి బయలుదేరింది కాబట్టి, అంబేద్కర్ కత్తి బయలుదేరింది కాబట్టి. అమ్మా ఈ దొంగతనం చేయొద్దురా, నువ్వు తలుపులు వేసుకోకుండా గాఢ నిద్రపోయి గురక పెడితే దొంగ వచ్చి దొంగతనం చేసిపోతాడు నీ కొంపల పడి. నువ్వు లైట్లేసి గొడ్డలు తీసుకొని నిద్రపోకుండా బయట తిరుగు, దొంగోడు నీ ఇంటికి రాడు, నీ ఊళ్ళోకే రాడు. బొడ్లే గొడ్డలు పెట్టుకొని తిరిగితే గానీ ఈ దొంగలు మారరు అని అర్థమవుతుంది. ఇప్పుడు ఏం గొడ్డలు పెట్టుకుంటావు? బొడ్లే నిజంగా గొడ్డలు పెట్టుకుంటావా? ఓటనే గొడ్డలి బొడ్లే పెట్టుకొని తిరుగు, ఒక్కొక్కడు మారి ఒక్కొక్కడు మారి ఇవాళ పోతులూరి వీరబ్రహ్మం గారి వారసుడైన దాసోజు శ్రావణ్ అనేటువంటి ఒక విశ్వకర్మ వడ్రంగి కులస్తుడైన వాడిని చట్టసభలో కూర్చోబెట్టింది రాజ్యం. ఇవాళ వెలమాయన కూర్చోవాలట అసలు యాక్చువల్గా. మళ్ళాంటి వాళ్ళు అడగకపోతే వెలమాయన పోయి కూర్చుంటాడు అందులో. ఏ అమ్మో బయట ప్రశ్నలు వస్తున్నారు, వాళ్ళు మనం చంపినా చంపుతారు, ఎస్సీలు బీసీలు ఎస్టీలు అణగారిన వర్గాలు బయటకు వచ్చి రాజ్యం మీద ప్రశ్నిస్తున్నారు అని భయపడి వడ్రంగం పనిచేసి కంసలు పనిచేసే మన నాగళ్ళు గీగలు బండ్లు తయారు చేసే వడ్లాయన తీసుకుపోయి శాసనసభలో కూర్చోబెట్టారు. ఎవరి వల్ల? శివాజీ, జ్యోతిరావు ఫూలే, సాహు మహారాజ్, అంబేద్కర్ రాజ్యాంగం, ఈ ప్రశ్నల పరంపర వల్ల ఈ మార్పులు వస్తున్నాయి. మరి ఈ ప్రశ్నలు మనం వేయకుండా ఇంట్లో కూర్చున్నాం అనుకో, అదే చికెన్ బగారా పువ్వా, అప్పుడు ఆయనకి చికెన్కి అంత బారేజ్ బగారా పువ్వ పడింది చాలు అనుకుంటారు వాళ్ళు. ఇక మనం కోటర్లకి మనం ఓట్లు అమ్ముకోవడం, 2000కి 500కి ఓట్లు అమ్ముకోవడం ఎప్పుడైతే మనం బంద్ చేస్తామో.